అయితే మీరు ఇంతకుముందు ఒక ఇంటర్వ్యూలో చెప్పారన్న, అంటే ఇప్పుడు ఎందుకంటే మీ కార్యకర్తల్ని కొట్టిరు కేసుల గురించి చెప్పారు కాబట్టి వేటి ప్రాంతాలకు కూడా పంపించారు, ఇక్కడ ఉంటే కేసుల పాలవుతున్నారు, బ బతుకమ్మని కార్యకర్తలను పంపించారు అని కూడా అన్నారు.
రెండు వందల యాభై మందిని ఆ ఊర్లలో ఉంటే ఘర్షణలు ఇవన్నీ అవుతున్నాయి, వద్దు మీకు తల్లిదండ్రులు బాధపడి నేను బాధపడి ఇదంత వద్దు, ఏదైనా పని చేసుకొని పోండి అని చెప్పేసి హైదరాబాదు మిగతా ప్రాంతాల్లో పోయి పని చేసుకుంటున్నాను.
అవును.
అట్లా పని చేసుకుంటూ ఉంటున్నటువంటి పరిస్థితి. ఇంకా గతంలో రెండు వేల పద్నాలుగు పది నుంచి పద్నాలుగు వరకు ఉద్యమ సందర్భంలో పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సందర్భంలో రకరకాల జాయినింగ్స్లో వచ్చిన కొంత చిచ్చోర చేసేటువంటి వాళ్ళు, చిల్లర చేసేటువంటి వాళ్ళు ఉండి ఉంటే నేనే దూరం పెట్టినా.
ఓకే. అవును. అవును. పెట్టేసి పక్కన పెట్టేశారు.
నేనే దూరం పెట్టి నా దగ్గరికి రావద్దు, మీ బతుకు మీరు బతకండి, ఈ యాక్టివిటీ కరెక్ట్ కాదని చెప్పేసి నేనే అవాయిడ్ చేసిన.
ఓకే. ఓకే.
వాళ్ళను పట్టుకొని ఎవరైతే ఎవరైతే చిచోర చేస్తారో వాళ్ళని పట్టుకొని వాళ్ళతోని నా మీద ఎన్ని ఆరోపణలు చేయించడు, మళ్ళీ ఈయన ఈయన ఇట్లా ఇట్లా చేస్తారని.
మీ మనుషులు కదా. మళ్ళీ సో మీరు దూరం పెట్టిన వాళ్ళతోటే
ఎస్, వాళ్ళు అట్లా చేసినందుకే కదా నేను పక్కకు పెట్టింది, మరి నువ్వెందుకు సంకనెత్తుకున్నావు అంటే నా కాడ ఉన్నప్పుడు, నా కాడికి వస్తున్నప్పుడే నువ్వు ఇట్లా చేయండి అని చెప్పేసి పంపించినావు అన్నట్టు.
పక్కన. ఓకే. ఓకే.
నేను మేము దాన్ని గెజ్ చేసినాం కాబట్టి, గమనించినాం కాబట్టి, నువ్వు అంత శుద్ధపూసవైతే ఈ తప్పుడు వాళ్ళని నువ్వు సంకలెత్తుకొని తిరగొద్దు కదా,
తిరగకూడదు. ఆయన కూడా ఎవరైనా దూరం పెట్టాలి ఇక.
ఎవరైనా దూరం పెట్టాలి కదా.
అవును.
ఒక మనిషి ఈ కరెక్ట్ కాదు అని మేము పక్క పెట్టినప్పుడు నిజంగా సమాజ శ్రేయస్సు, ప్రజల శ్రేయస్సు, సమాజం గొప్పగా ఉండాలని చెప్పేసి భావించేటోళ్ళు మోయొద్దు కదా.
ఓకే. ఓకే. అవును. అంటే వాళ్ళ ప్రధానమైన ఆరోపణ.
ఈ ఈరోజు గంజాయి దందా అనేటువంటి నార్కట్పల్లి, నకిరేకల్లు, ఈ హైవే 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 మీద ఉన్నది.
చెప్పండి. ఓకే. హైవే మీద మొత్తం ఉంది. అవును.
ఎవరు దానికి కారణం? నేనున్నప్పుడు గంజాయిని కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం సీరియస్గా చేసాను. టౌన్లో సీసీ కెమెరాలు పెట్టినాం, చెరువుగట్టులో సీసీ కెమెరాలు పెట్టినాం, నార్కట్పల్లిలో సీసీ కెమెరాలు పెట్టినాం, కంట్రోల్ చేసినాం.
ఓకే. అవును. ఓకే.
ఈ రోజుకి గడిచిన ఐదేళ్లలో తన చుట్టూ ఉండేటువంటి వాళ్ళే కదా గంజాయి వ్యాపారులు, తన చుట్టూ ఉండేటువంటి వాళ్ళే కదా ఇది గంజాయి తాగుతున్నటువంటి వాళ్ళు.
ఓకే. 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 ఓకే.
ఇప్పటి టెస్టులు చేపిస్తే బయటపడుతుంది కదా.
ఓకే. ఇప్పుడు ఆ వ్యాపారాలని మొత్తంగా మీరు అంటే ఇప్పుడు ఎట్లా రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ మీదనే అవును తీసుకుంటుంది.
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంటున్నా.
అవును. ఓకే.
నేను వ్యక్తిగతంగా ఏ ఏ వ్యక్తికి నాకు తెలిసి కానీ తెలియక కానీ హాని చేసేటువంటి పని వీరేశం చేయడు.
అదే కక్షలకి ఏమైనా పోతారా అంటున్నాను నేను. అదే. ఓకే. ఓకే. ఓకే.
నన్ను ఇన్ని బూతులు తిట్టి ఇన్ని రకాలుగా మాట్లాడి క్రిటిసైజ్ చేసి ఒక దశలో అరే ఎందుకు చేయాలి రాజకీయాలు, అవసరమా అనేటువంటి మానసిక ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి కూడా ఉన్నది.
<laughs> ఓకే.
వాడిది నెత్తి కాదు కత్తి కాదు అనేటువంటి పద్ధతుల్లో వాడి నోటికి ఏమి వస్తే అది మాట్లాడుతుంటాడు, నోటికి ఏది దోస్తే అది పెడతాడు.
<chuckles> అంతే. <chuckles>